ఇదిగోండి బాబా. బాబా బాబా చూడండి, ఈ కాగడ దానికదే గాల్లో ఎగురుతుంది.
ఏమైంది? భయపడకండి, ఇది రుంజుం,
రుంజుం ఎవరు?
నా శిష్యుడు.
అదేమిటి?
ఇతను మొదటి వ్యక్తి. ఇతన్ని పిశాచి మృత్యు ఒడిలోకి పంపించింది. రుంజుం, పద, ఇక్కడి నుండి వెళ్ళు. నన్ను అనుష్ఠానం పూర్తి చేయి నీవు. సోం సోం చాముండాయ విచ్చే.
గోవింద్, గోవింద్,
అడవిలో ఎవరైనా వెనక నుండి పిలిస్తే ఎవ్వరూ వెనక్కు తిరిగి చూడకండి.
వెనక్కి తిరగకూడదు, తిరగకూడదు. భగవంతుడా!
గోవింద్ నన్ను కలవాలని ఉత్సుకతతో ఉన్నాడు. గోవింద్, ఏమైంది? నేను చెప్పేది విను. గోవింద్,
బాబా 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 లేవండి బాబా, నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి బాబా, లేవండి బాబా.
చంపేశారు. రామకృష్ణ పండితులు గారు ఎంత గట్టిగా ఎందుకు దాడి చేశారు?
క్షమించండి, క్షమించండి బాబా.
తర్వాతి సందర్భంలో కర్రతో నెమ్మదిగా కొట్టండి. ఇప్పుడు చెప్పండి, ఏమైంది?
అదిగో చూడండి చూడండి.
రామకృష్ణ పండితులు గారు, నేనేం చెప్పాను?
అయ్యో బాబా, ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు నా పేరే గుర్తు రావడం లేదు, ఇంకా మీరు చెప్పింది ఏం గుర్తుంటుంది చెప్పండి.
ఇతను వెంకటపతి సూర్యారావు శనగలు అడగడానికి వచ్చాడు. ఇతనికి శనగలు ఇవ్వండి.
ఏమిటండి ఇది? శనగలు అడగడానికి ఎవరైనా ఇలా వస్తారా? ఇదిగో తిను.
ఇతను మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఇతని నోటిలో ఒక శనగ వెయ్యండి. నేను అనుష్ఠానం ప్రారంభిస్తాను.
సరే.
సోం సోం చాముండాయ విచ్చే.
అయ్యో, వెనక్కి తిరిగి చూడకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు.
గోవింద్, ప్రియతమా, నేను మీ అనంతని. నువ్వు నా నుండి ఎందుకు పారిపోతున్నావు?
అది అది బాబా చెప్పారు, అది ఎవరు పేరు పెట్టి పిలిచినా వెనక్కి తిరిగి చూడొద్దని. కానీ ప్రియతమ నా పేరు కాదు కదా, అయితే నేను వెనక్కి తిరిగి చూడొచ్చు. అనంతలక్ష్మి,
నువ్వు నన్ను చూసి ఎందుకు పరిగెత్తావు?
అది నేను చెప్పేది
అర్థమైంది. నేను నిన్ను ఇక్కడ గిడ్డంగిలో కలవడానికి పిలిచాను కదా, అందుకే నువ్వు ఇక్కడికి రావడానికి ఉత్సుకతతో ఉన్నావు.
లేదు.
ఇంత ప్రేమ, ఇంత గౌరవమా! నేను నిన్ను పొంది ధన్యురాలయ్యాను ప్రియతమా.
అనంతలక్ష్మి, నేను వివాహం చేసుకోవాలి.
నేను కూడా.
నిజమా?
కానీ ప్రియతమా, వివాహం కోసం అమ్మాయి అవసరం ఉంటుంది. అలా అయితే నీ దృష్టిలో అలాంటి అమ్మాయి ఎవరైనా ఉన్నారా?
ఇప్పటి వరకు లేదు.
ఏంటి? అలా అయితే నేనెవరు?
మీరు మర్చిపోయారా? మీరు అనంతలక్ష్మి.
అలాగే ఒక అమ్మాయిని కూడా.
అయితే నువ్వు అమ్మాయివి కాదని నీతో ఎవరన్నారు? నువ్వొక చాలా అందమైన అమ్మాయివి. అనంతలక్ష్మి, నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు. నేను ఈ రోజు వరకు ఎప్పుడు వివాహం చేసుకోలేదు కదా, అందుకే వివాహం విషయంలో నేను కొంచెం భయపడుతున్నాను.
నువ్వు అనవసరంగా ఎందుకు భయపడుతున్నావు? వివాహం అనేది జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. వివాహం తరువాత పురుషుడి జీవితం సుఖమయమైపోతుంది.
నువ్వు చెప్తున్నావంటే నిజమే ఉంటుంది. నువ్వు వివాహం చేసుకున్నావా?
నువ్వేం మాట్లాడుతున్నావు గోవింద్? నేనింకా అవివాహితురాలే కదా.
అయితే వివాహం విషయంలో నీకు ఇంత సమాచారం ఎలా లభించింది?
ఎందుకంటే నేను చాలా వివాహాలు చూశాను. వివాహం తర్వాత పురుషుడికి ఒక జీవిత భాగస్వామి లభిస్తుంది. ఆమె తనని జాగ్రత్తగా చూసుకుంటుంది. అతనికి వేడివేడి భోజనం పెడుతుంది. అలాగే సుఖదుఖాల్లో అతనికి తోడుగా ఉంటుంది. అలాగే అవసరం వచ్చినప్పుడు అతన్ని రక్షిస్తుంది కూడా.
అయితే నాకు అలాంటి అమ్మాయి ఎప్పుడు దొరుకుతుంది?
నీకు లభించడం జరిగింది.
నాకు అమ్మాయి లభించిందా? కానీ నాకు తెలియనే లేదు.
ముందు చూడాలి, అప్పుడే కదా తెలుస్తుంది.
ఎవరిని చూడాలి అనంతలక్ష్మి?
నన్ను.
కానీ నిన్ను చూడడం వల్ల నాకు వివాహం కోసం అమ్మాయి ఎలా లభిస్తుంది?
ఎందుకంటే ఆ అమ్మాయిని నేనే.
నువ్వా?
నేనే.
అలా అయితే నువ్వు నన్ను వివాహం చేసుకుంటావా?
మరైతే ఇంత సమయం నుండి నేను నీకు ఇంకేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను?
నాకు అర్థం చేసుకోవడానికి ఇంత ఆలస్యం ఎందుకు జరిగింది?
ఎందుకంటే నీ మెదడు ఒక చీకటి నూతిలో పడిపోయింది. దానికి వెలుగు అవసరం ఉంది.
అయితే దాన్ని వివాహమే ప్రకాశవంతంగా చేయగలదు కదా? నాకు తెలుసు, బావగారు కూడా అలాగే చెప్పారు, ప్రకాశం అవసరం ఉంది.
అటు చూడు,
ఏంటి?
వెలుగు అక్కడుందా? వెళ్దామా?
వెలుగు.
మొదటిసారి ఇలాంటి పురిని చూస్తున్నాను. మరణించాక కూడా శనగలు తింటోంది. బహుశా పిశాచ అనుచరులు వచ్చినట్టున్నారు.
అయ్యో బావగారు, మీరా? ప్రణామాలు బావగారు, ప్రణామాలు.
గోవిందు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? తనెవరు? అనంతలక్ష్మి. అయినా మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు? అయ్యో బాబోయ్! బాబా, ఇదిగోండి బాబా. అయ్యో, ఈయన మరలా నిద్రపోయినట్టున్నారేమిటి? బాబా,
ఏంటి
బాబా, నా బావమరిది గోవింద్ వచ్చాడు.
మూర్ఖుడిలా చేయకు. ఇతను నీ బావుమరిది గోవింద్ కాదు. ఇతను చెప్పే మాటలు నమ్మకు.
కానీ
కొంచెం ఆలోచించు రామకృష్ణ పండితులు. మనం అనుష్ఠానం ఇక్కడ ఈ పాడుబడ్డ భవంతిలో చేస్తున్నామన్న విషయం నీ బావమరిదికి ఎలా తెలిసింది? చెప్పాలంటే ఇది రహస్యంగా ఉంచాము. ఆఖరికి ఇది మీకు కూడా తెలియదు మనం ఈ అనుష్ఠానం ఇక్కడ చేయబోతున్నామని.
సరిగ్గా చెప్పారు. ఇదిగో గోవిందు, నీకెలా తెలిసింది మేమిక్కడ అనుష్ఠానం చేస్తున్నామని?
నాకెక్కడ తెలుసు?
మరి ఇక్కడికి ఎలా వచ్చావు?
నడుచుకొని బావగారు.
అదే అడుగుతున్నాను మహానుభావా, ఇక్కడ అనుష్ఠానం చాలా రహస్యంగా చేస్తున్నప్పుడు నువ్వు సరిగ్గా ఇక్కడికి ఎలా వచ్చావు అని.
అదే మేము వెలుగు చూసాం కదా, మేము వెలుగు చూసి ఇక్కడికి వచ్చాము.
కబుర్లు ఆపండి రామకృష్ణ పండితులు గారు, ఇక్కడ నా అనుష్ఠానానికి ఆటంకం కలుగుతోంది.
ఓ,
క్షమించండి బాబా, క్షమించండి.
బహుశా ఈ యోధులు గుర్తుపట్టారనుకుంటా. ఇతను తప్పకుండా ప్రళయనాథే అయ్యుంటాడు. నన్ను భ్రమింపచేయడానికి వచ్చాడు. ఇదిగో ఇదిగో ప్రళయనాథ్, నువ్వు నన్ను మోసం చేయలేవు, ఇప్పుడే చెప్తున్నాను విను.
ప్రళయనాథ్ ఎక్కడున్నాడు బావగారు?
ముందుకు రావద్దు, ముందుకు రావద్దు, నీకే చెప్పేది. ప్రళయనాథ్ బాబా, ఇదిగోండి బాబా. అయ్యో బాబా లేవండి బాబా, ఇదిగో దూరంగా ఉండు, ముందే చెప్పాను నీకు దూరంగా ఉండమని.
బావగారు మీరు ఏంటి?
బాబా
బావగారు అతను నిద్రపోయాడు.
ముందుకు రావద్దు, ముందుకు రావద్దు బాబా. అయ్యో బాబా,
బావగారు ఏంటి మీరు?
ఇదిగో దుష్ట ప్రళయనాథు, నువ్వు ముందుకు రావద్దు. ఇది బాబా కాలబైలు వారు తయారు చేసిన రక్షణ కవచం, దీని లోపలికి నువ్వు ప్రవేశించలేవు.
అలా అయితే మీరే రండి బావగారు.
ఏ నేను రాను. ఎందుకు రావాలి?
కర్ర తీసుకోవడానికి.
అక్కర్లేదు, అక్కర్లేదు బాబా. ఇదిగోండి బాబా, లేవండి బాబా. ప్రళయనాథ్ నాకు సమీపంగా వచ్చేస్తున్నాడు, మీరు త్వరగా లేవండి.
బావగారు సరే మీరు రాకండి. మీరు కర్రతో ఏం చేయాలనుకుంటున్నారో నాకు తెలుసు. నేను మీకు సహాయం చేస్తాను. బాబా బాబా,
అయ్యో చంపేశారు బాబోయ్, చంపేశారు.
నేను కాదు, నేను కాదు, నేను కొట్టలేదు బాబా. ఇదిగో ఈ ప్రళయనాథే మా బావమరిది రూపంలో వచ్చి మిమ్మల్ని కొట్టాడు.
దుష్ట ప్రళయనాథ్, ఇప్పుడు నీ అంతం దగ్గరకొచ్చేసింది. అనుష్ఠానం పూర్తయ్యే వరకు నువ్వు నాకు బందీగా ఉంటావు. ఇక అనుష్ఠానం పూర్తయిన తరువాత నువ్వు నాకు సేవకుడివి. నేనిప్పుడే ఈ క్షణమే నిన్ను రక్షణ కవచంలో బంధిస్తాను. సోం సోం చాముండాయ.
గోవింద్, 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 నువ్వు బాగానే ఉన్నావు కదా? గోవింద్ బాగానే ఉన్నావు కదా? ఏమైంది గోవింద్?
లామా ఎక్కడ లేదు, లేకపోతే భయంకరమైన శబ్దాలు విని లామా భయపడి వెళ్తే వాళ్ళు.
ఏ చెట్టు మీద దాక్కున్నారో తెలియడం లేదు. అత్తయ్య, ఆయన్ని వెతికి వెతికి సగం రాత్రి గడిచిపోయింది.
లామా నిద్రపోతున్నాలనిపిస్తుంది. మళ్ళీ కొంచెం పెద్ద శబ్దాలు చేద్దాం.
ఇప్పుడు చెప్తాను.
కాపాడండి, కాపాడండి, మమ్మల్ని కాపాడండి,
అత్తయ్య, ఆయన గొంతు ఆ భవంతిలో నుంచి వస్తుంది.
కాపాడండి, నన్ను కాపాడండి, ఎవరైనా రండి, నన్ను కాపాడండి.
ఆయన చెట్టు మీద కాదు, అయితే ఆ పాత భవంతిలో దాక్కునున్నాడు. పదండి.
నేనెవ్వరిని వదిలిపెట్టను. గోవింద్, గోవింద్, నువ్వు బాగానే ఉన్నావు కదా?
అనంత, నువ్వు నిజంగానే నన్ను రక్షించావు. నువ్వు నా భార్య అవ్వడానికి అర్హురాలివి.
ఈ ప్రళయనాథ్ అనుచరులు అత్యంత శక్తివంతులు. ఇతని మీద నేను మంత్రించిన పొగ ఎటువంటి ప్రభావం చూపలేదు.
బావగారు, మీరు నన్ను ఎందుకు నమ్మడం లేదు?
ఇలా చూడు, ఒకవేళ నువ్వు నా బామ్మర్ది గోవిందువే అయితే ఆ అమ్మాయిని తీసుకొని ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. నా ఆజ్ఞ పాటించు.
తమరి ఆజ్ఞ బావగారు. ప్రణామాలు.
ప్రణామం.
పదనంత,
ప్రళయనాథ్ అనుచరురాలు ఈ మంత్రగత్తె ఎంత అధిక శక్తిమంతురాలు. కానీ నా యోధులు తమ ప్రాణాలిచ్చి మనల్ని రక్షించారు. కాలభైలు బాబా ఈ మీ త్యాగాన్ని వ్యర్థంగా పోనివ్వడు.
కానీ ఇలా చూడండి బాబావారు, ఒకవేళ అతను ప్రళయనాదే అయితే నా మాట విని ఎందుకు వెళ్ళిపోయినట్టు?
రామకృష్ణ పండితులు గారు, ప్రళయనాథ్ చాలా తెలివైనవాడు. అతను మీ నమ్మకాన్ని గెలుస్తున్నాడు. అతను మరలా వస్తాడు. ఇక మనం వెంటనే ఈ అనుష్ఠానం పూర్తి చెయ్యాల్సి ఉంటుంది.
బాగుంది బాబా. బాబా వెళ్తూ వెళ్తూ ఆ కర్ర నా చేతిలో పెట్టి వెళ్ళిపోరా.
ఇక కర్ర అవసరం ఉండదు. ఇక నేను నిద్రపోను.
అలాగే.
సోం సోం చాముండాయ.
ఇది బావగారి ఆజ్ఞ. వారి ఆజ్ఞని పాటించి తీరాలి. లేకపోతే నేను ఆ బాబా సంగతి.
గోవింద్, మనం వెంటనే దాక్కోవాలి.
ఎందుకు?
పరిగెత్తు.
ఏమైంది? అయ్యో, ఇది శారదా అక్క ఇంకా అత్తయ్య. గుండప్ప కూడా వచ్చాడు. నేను ఇప్పుడే వస్తాను.
అయ్యో వద్దు గోవింద్.
పద పద.
రామా, ఈ బాబా మరలా నిద్రలోకి వెళ్ళిపోయాడు.
ఏమిటి
రాత్రిలో ఆఖరి భాగం గడిచిపోయింది. ఇతను నిద్రపోతూ ఉంటే అనుష్ఠానం ఎలా పూర్తవుతుంది?
బంధు, కర్ర కూడా బయటపడిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి?
వెళ్ళు, వెళ్ళి తెచ్చుకో.
లేదు లేదు, పిచ్చా ఏమిటి? బాబా ఈ ముగ్గులోంచి బయటికి వెళ్ళొద్దని చెప్పారు కదా.
రామా, నువ్వు కర్ర తెచ్చుకున్నంత వరకు బాబాను ఎలా లేపుతావు? అయినా బాబా లేవకపోతే అనుష్ఠానం పూర్తవ్వదు. కొంచెం ధైర్యం చెయ్యి. ఈ ముగ్గు నుండి నువ్వు బయటకెళ్ళు రామా.
అలాగే. ఇదేమిటి, అమ్మా శారదా గుండెపోచ్చారు.
కాదు రామా, పిశాచి ఇంకా దాని సేవకులు వీళ్ళు నిన్ను భ్రమింప చేయడానికి వచ్చారు. వినలేదా వాళ్ళు ఎలాంటి విచిత్రమైన శబ్దాలు చేస్తున్నారు?
బాబా, బాబా లేవండి. బాబా, పిశాచి మరలా వచ్చేసింది, లేవండి బాబా, బాబా.
వీడు నిజంగానే అనుష్ఠానంలో కూర్చున్నాడు.
మరి ఇంకేమిటి, ఇంకెక్కడ కూర్చుంటాను?
మీకు తెలుసా, మేము మిమ్మల్ని ఎక్కడెక్కడో వెతికాం.
ఎందుకు, నా ప్రాణాలు తీయాలనే?
లేదు లేదు, మీరేమనుకున్నారు? మేము మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తామా?
లామా, నేను నీ మిత్రుల్ని, నేను ఒంటరిగా ఎలా వదిలేను?
ఆహా, ఎంత మంచి మిత్రుడో. మరి నిన్ను నాతో పాటు రమ్మని చెప్పినప్పుడు ఎందుకు రానన్నావు?
నేనెప్పుడు కాదన్నాను? నేను రావడానికి సిద్ధంగానే ఉన్నాను. ఈ బాబానే వద్దన్నాడు.
సరే సరేలే, ఇక్కడి నుంచి వెళ్ళండి. ఏం చేయడానికి వచ్చారు ఇక్కడికి? చెప్పండి.
మీకు సహాయం చేయడం కోసం.
నాకు మీ సహాయం ఏ రకంగానూ అవసరం లేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి. ఒక్క క్షణం, మీకు ఎలా తెలిసింది అనుష్ఠానం ఇక్కడ ఈ భవంతిలోనే జరుగుతుంది అని?
మాకు మీ అరుపు వినిపించింది.
నన్ను ఎగతాళి చేస్తున్నావా? నేను నీ కుట్రల్ని బాగా అర్థం చేసుకోగలను. నేను నీ మాటలకి పడబోయేది లేదు.
రామా, ఇలారా.
శాంతించు మోసగత్తె.
మోసగత్తెనా? సొంత తల్లితో ఎవరైనా ఇలా మాట్లాడతారా?
నువ్వు పెద్ద మంత్రగత్తెవి, నోరు మూసుకో.
మంత్రగత్త? నేను మంత్రగత్తెనా? అత్తయ్య చూడండి, తీయండి
ఏంటి?
కర్ర. ఇంకేంటి అత్తయ్య, ఆయన నన్ను మంత్రగత్త అంటున్నారు.
నువ్వు మంత్రగత్తెవి, ఈమె మోసగత్తే. మీ సంగతి నాకు బాగా తెలుసు. మీ నిజస్వరూపం నాకు తెలియదనుకున్నారా?
రామా, నీ మనసులోని ఉక్రోషమంతా చూపించు. ఈ రోజు అవకాశం దొరికింది. పిశాచి ఇంకా దాని అనుచరులు అమ్మా శారద గుండప్ప రూపాలు ధరించొచ్చారు. నువ్వు వీరిని అమ్మా శారద గుండప్ప అనుకుని ఎంత తిట్టాలనుకున్నావో తిట్టేసేయ్. ఈ రోజు నీకు అవకాశం దొరికింది, దీన్ని వదిలిపెట్టకు రామా.
సరిగ్గా చెప్పావు బంధు.